ఏమండోయ్, ఎలా ఉన్నారు? బాగున్నారండి అందరూ? మేము కూడా బాగున్నామండి. మొన్న ఈ మధ్య మా మేనత్త గారి మనవరాలకి ఓణీల ఫంక్షన్ అంటే వెళ్ళామండి. ఇదిగోండి ఫంక్షన్ చూడండి. ఏమైనా అండి, ఆడపిల్లలు ఉంటే ఆ అందమే వేరండి. కానీ దాంతోపాటు ఆ ఖర్చు కూడా వేరండి. ఓయ్ ఆయ్, ఆడపిల్లలు ఉన్నప్పుడు ఏది చేయకపోయినా తప్పదు కదండి. ఒక పక్క పిల్లలు అందం అంటారు, ఇంకో పక్క చుట్టాలు హడావిడి అంటారు. ఖర్చులు అయితే తప్పవండి. కానీ దేనికి అదే కదండి. ఇగోండి భోజనాలు హడావిడి చూడండి. భోజనాల్లోనేమో చికెన్ కర్రీ, మటన్ కర్రీ అన్నీ చేశారండి. ఇంకా బోటి గోంగూర అంటండి, సాంబారు, ఏమేమో వండారండి నాన్ వెజ్లన్నీ. మనకంత తినం కదండి, ఏదో ఊరికే చూసి వీడియో తీసాను. కార్తీక మాసం కదండి, విడిగాను నాన్ వెజ్ తినలేని వాళ్ళకి మళ్ళీ వేరేగా చేయించారండి. చూడండి, ఇదిగో పన్నీర్ కర్రీ చేయించారు. మా ఇద్దరిది పన్నీర్ అంటండి, మంచిగా దొరకలేదంటండి, మరి ఏ కంపెనీదో తెలీదు. అదే మనం ఇంట్లో వండుకున్నాం అనుకోండి, చక్కగా ముందు ఆయిల్లో వేపుకొని కూర వండుకుంటామండి. ఈ వంట అయినా అది సరిగా లేదమ్మా, వేపామనుకో పాడైపోద్ది, ఊడిపోద్ది మొత్తం అని చెప్పేసండి ముక్కల కింద కోసేసండి. ఇదిగోండి, ఏదో పది నిమిషాలు అయినా వేపారో లేదో తెలీదు ఉల్లిపాయ ముక్కలు అయ్యి. ఇంకా అన్నీ మసాలాలు అవి ఇవి అన్నీ వేసేసి నేను అక్కడ వీడియో తీసినంత సేపట్లో కనీసం ఒక పావు గంట కూడా పట్టలేదండి. గబగబా కూర వండేసి పక్కన వేసేసారండి. రెడీ అయిపోయింది పన్నీర్ కర్రీ అన్నారు. అబ్బో ఏంటి ఇంత తొందరగా వండేసారు, తినటానికేనా అనుకున్నానండి. కానీ చూడటానికి బాగానే ఉంది కానండి, తినటానికి అయితే అంత రుచి అనిపించలేదండి. మరి ఏంటో అండి, ఆయన ఏ హడావుడిలో ఉన్నాడో, మరి వేరే చోటకి ఏమన్నా వంటకి వెళ్ళిపోతాడో ఏంటో. చూసారండి, అసలు పన్నీర్ ముక్కలు కనపడుతున్నాయంటారా, ఎత్తుకోవాల్సి వస్తుందండి. మరి ఏదో బావిలో చేతేసి నీళ్ళు తోడుకున్నట్టు కర్రీలో గరిటెట్టి ముక్కలు ఎత్తుకోవాల్సి వచ్చిందండి. ఆ వంటలు అలా ఉంటాయండి. అదేనండి, కొద్దిగా చర్చికి వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఇక్కడ భోజనాలు తినరంటండి. అందుకని వాళ్ళ కోసం వేడిగాను మా వదిన ఉందిలేండి, తను బిర్యానీ చేసిందండి ఇంట్లోను పక్కన. ఎంతండి మాట్లాడుకుని మంచి చెడ్డ ఆ మాట ఈ మాట మాట్లాడుకునే లోపు బిర్యానీ చేసేసిందండి మా వదిన. ఒక అరగంటలో బిర్యానీ తయారైపోయింది. వాళ్ళ కోసమని మటన్ తీసుకొచ్చి విడిగా వండారండి. ఆ వండిన కూరలోనే రెండు గరిటెలు వేసేసండి. ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు కోసం అండి, వాళ్ళ కోసం మళ్ళీ విడిగాను భలేగా బిర్యానీ చేసేసిందండి. మాట్లాడినంతలోన మా వదిన మాత్రం వంటలు అయ్యి భలే చేస్తుందండి. చిన్నప్పటి నుంచి మంచిగా వండటం అలవాటు అండి దానికి. చూసారా, కుక్కర్లో పక్కన వండుతా ఉందండి, అందులోదే కొంచెం తీసి మటన్ బిర్యానీ చేసేసింది. మిగతాదేమో పక్కన మటన్ కూర రెడీ అయిపోయింది. భలే ఉంది కదండి. ఏమైనా నలుగురు వచ్చినప్పుడు అలా చక్కబెట్టేవాళ్ళు ఉండాలండి, ఏది లోటు లేదు అనుకున్నట్టుగా కదండి.
ఏమైనా అండి ఇలాంటి ఫంక్షన్లు అయ్యి పెట్టుకోవడం మంచిదేనండి. మామూలుగా అనుకోండి చుట్టాలు పట్టాలో ఎప్పుడో కానీ కలుసుకోం కదా. ఇలాంటి ఫంక్షన్లు అయినప్పుడే కదండి ఎవరు ఎలా ఉన్నారు ఏంటని మాట్లాడుకోవడం, ఒకరినొకరు చూసుకోవడం, మంచి చెడ్డలు చెప్పుకోవడం బాగుంటుందిలేండి ఏమైనా కానీ. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయానండి ఓయ్. అక్కడ స్వీట్ కూడా తయారు చేశారండి. బ్రెడ్ హల్వా చేసండి, పైన మళ్ళీని ఏదో కోవా స్వీట్ అయ్యి చల్లారండి. మరి ఇదేం రకం స్వీటు, తినటానికి బాగానే ఉందిలేండి, మాకు కూడా పెట్టారు. తర్వాత చట్నీ కోసమేమో దోసకాయ, మన దోసకాయలు ఉంటాయి కదండి, దాంతో ఏదో పచ్చడి చేశారండి, బాగానే ఉంది. ఇదేమో బిర్యానీ అండి. ఇదేమో క్యాలీఫ్లవర్ అనుకుంటండి ఫ్రై చేశారు. ఇదిగోండి పోతే సాంబారు. ఆఖరికి సాంబార్ లేకపోతే బంతి భోజనం తిన్నట్టు ఉండదు కదండి మరి. సాంబార్ మాత్రం చాలా బాగుందండి అది.